హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? చూస్తే మీకే అర్థమవుతుంది. గవర్నమెంట్ ఇచ్చిన ఇంటి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అది మన్నాకి ఇచ్చారు. మన్నాకి గుంటూరు దాటాక కైలాసగిరి కొండ దగ్గర అయితే వచ్చిందనమాట ఇల్లు. ఎటు కొండ దగ్గరకు వచ్చాం కాబట్టి పండగ రోజు ఇల్లు చూపిస్తానంటే వచ్చాము. చూసేయండి మీరు కూడా ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడు కాలు చెప్పు, చెప్పొద్దు కాలు. చూడండి ఫ్రెండ్స్, గృహప్రవేశం చేయకుండా గృహప్రవేశంకి వచ్చేసినాం మేము. ఇదే జగన్ ఇచ్చిన ఇల్లు. ఈ సెల్ఫ్లు హాల్ మాట మొత్తం.
ఏంది?
ఏం నా సౌండ్ నాకు వినిపిస్తుంది, రీసౌండ్ వస్తుంది. ఇదో ఇది సెల్ఫ్.
ఇక్కడ అనిపించలే సరిగ్గా కింద
ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి ఒక స్విచ్ కూడా ఇచ్చింది ఫ్రెండ్స్. ఇది ఒక కిటికీ.
విండోస్. ఇది ఒక కిటికీ ఓపెన్ చేసి
ఈ హాల్లోనే కిచెన్, బుడ్డి కిచెన్, పప్పు డబ్బాలు అవి పెట్టుకోవడానికి. ఇక్కడ ఒక స్విచ్,
ఆన్ చేసి ఆఫ్ చేయడానికి.
ఇది గ్యాస్ పెట్టుకోవడానికి. ఇక్కడ సింకు, కానీ ఇంకో పైపు ఇవ్వలే,
ఉంది ఉంది, మనం బిగించుకోవాలి, ఉన్నాయి.
అంటే బిగించుకోవాలి. కిటికీ కూడా ఇవన్నీ కడగాలి కడగాలి.
బాత్రూమ్.
ఇక్కడ నుంచి వస్తే ఇది ఒక బెడ్రూమ్.
ఇక్కడ నుంచి బాత్రూమ్.
బెడ్రూమ్ బెడ్రూమ్ పైన కూడా చూపిస్తాను.
ఇది బాత్రూమ్.
ఇక్కడ స్విచ్లు, కరెంట్ స్విచ్లు, లైట్లు అన్ని ఫ్యాన్లు మనమే బిగించుకోవాలి.
ఇవన్నీ
ఇగో ఇది సెల్ఫ్లు, ఇక్కడ ఒక కిటికీ.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి ఇట్లాంటి మళ్ళీ ఇట్లాంటి బాత్రూమ్.
ఇక్కడ నుంచి వచ్చేసరికి ఇది ఒక వెస్ట్రన్ బాత్రూమ్, అందులో అటాచ్ ఉంటుంది వెస్ట్రన్ బాత్రూమ్.
బాత్రూమ్ ఇదిగోండి.
ఈ బెడ్రూమ్కి అలాగే ఇటు బెడ్రూమ్, ఈ బెడ్రూమ్కి రెండింటికి కలిపి ఒకటి.
కూర్చున్నారు ఒక బాత్రూమ్. అటు నుంచి ఎవరైనా వస్తే చూడడానికి
ఇటు బాల్కనీ ఫ్రెండ్స్, ఏం బాగుంది.
మరి అటు నుంచి ఎవరైనా వస్తే చూడడానికి.
ఇది వచ్చేసి బాల్కనీ. ఇక్కడ బట్టలు అవన్నీ ఆరేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇల్లులు కూడా అన్ని పూర్తి అయిపోయినాయి అనమాట. చాలా మంది అయితే ఉంటున్నారు. ఇది వచ్చేసి చంద్రబాబు నాయుడు అప్పుడు కట్టించారనమాట. జగన్ వచ్చినప్పుడు ఇచ్చారు. ఫ్రీ ఏం కాదండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితేనేమో 4 లక్షలు ఏం తీసుకున్నారు. సింగిల్ బెడ్రూమ్ అయితే 1.5 లక్షలు తీసుకున్నారనమాట. అంటే సగం అమౌంట్ కట్టించుకొని నెలకింతని ఇల్లు అయితే ఇచ్చారు మన్నాకి. ఇచ్చి కూడా 3 నెలలు అయితే అయిపోయింది.
ఇంగ్లీష్లో లిచ్ అంటారు, లిచ్చి.
ఏం కాదో తెలుసా ఫ్రెండ్స్ మీకు?
మా కల్లి అంటారు, మీ కళ్ళు ఏమంటారు?
జిల్లేడు కాయలు అంటారు మనకల్లా అయితే. ముళ్ళు ముళ్ళు. మన్నాకి కింద పోర్షనే వచ్చిందనమాట. చాలా మంది అయితే ఉంటున్నారు. కాకపోతే అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇప్పుడు 10th class అనమాట. ఒక అబ్బాయి ఇంటర్ కాబట్టి ఎగ్జామ్స్ అయిపోయాక ఎండాకాలం వద్దామని చెప్పేసి ఆగారు. గృహప్రవేశం అయితే ఇంకా జరగలేదు. కాకపోతే ఇల్లు ఎలా ఉందో చూద్దాం.
అంటే వాళ్ళు.
చూసారులే, కాకపోతే నేను చూడలేదు కదా, అందుకని నాకు చూపించడం కోసం తీసుకొచ్చాడనమాట మన్నాయి. ఇల్లు అయితే చాలా బాగుంది అబ్బా, పర్లేదు ఉండొచ్చు. బయట అద్దె కట్టుకునే కన్నా కూడా ఇక్కడ ఉండొచ్చు అనమాట. మనకు అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయి. అన్ని కొట్లు ఉన్నాయి, దగ్గర స్కూల్ ఉంది, అలాగే పక్కనే గుళ్ళు కూడా ఉన్నాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే గుంటూరు మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికైతే ఉంది. కాకపోతే అన్ని రోడ్లు కూడా బాగా పడి బాగుందండి. నేను ఏ గవర్నమెంట్ని సపోర్ట్ చేయట్లేదండి, జస్ట్ మాకు వచ్చింది అని చూపిస్తున్నాను అంతే. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.